శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నాకైతే హెల్త్ బాగాలేదండి, జ్వరం కాసింది మళ్ళా. మా మనవడు ఉన్నాడు కదా మరి, చిన్న పాప గారు బాబు, వాళ్ళ అమ్మ తనం బయటికి వెళ్ళారండి. అమ్మమ్మకని ఇది తీయమని అవి తీయమని మనకేముంటుందమ్మా హిస్టరీ బజారా.
విక్టరీ బజార్.
అయితే నేను ఎప్పుడు బయటికి వెళ్ళటం, ఆ బజార్కి వెళ్ళటం ఒకదాన్ని కానీ గబుక్కుని ఎవరు కూడా అయినా కూడా వెళ్ళటం అలవాటు లేదండి. మా వారు తీసుకొస్తారు, మా పిల్లలు వచ్చినప్పుడు కొంటూ ఉంటారు ఏమన్నా. చంటోడు చూసారా, ఎందుకంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని అంటారు కదా, ఇందులో అంత ప్రేమ అంటే అమ్మమ్మ పట్టుకెళ్దామని కొంట ఉంది చూశారు పిల్లలు. అలా చేస్తే చాలా ఆనందం కలుగుతుందండి మనసుకి. ఇవన్నీ ఈ మాత్రం తను తీసుకున్నాడంటండి. ఇది మా పాపకి ఈ గింజలు నేను వాళ్ళ డాడీ తెస్తుంటే ఎప్పుడన్నా ఇస్తూ ఉంటానన్నమాట. తను తెచ్చుకుంది ఒక ప్యాకెట్టు. ఇవి ఏంటమ్మా ఇవి
చెర్రీస్.
చెర్రీస్ అంటారు. అవి తనకు నచ్చినాయి అంట, తీసుకున్నాడు. తను ఇంకో బిస్కెట్ కూడా తీసుకున్నాడు. కేక్ తెచ్చి గబగబా చింపేసి మనం తిందాము, నువ్వు తిను నువ్వు తిను అన్నాడు. తర్వాత మళ్ళీ చిప్స్ ప్యాకెట్ కూడా పిల్లలు ఎలా తింటారో అలాగే ఇష్టం అండి, చింపి ఇచ్చాడు. మళ్ళీ ఇది రేపు తిందామా ఉంచుకుందామా ఇప్పుడు చింపేసుకుందామా అంటున్నాడండి. ఇదిగో కాఫీ పొడి ఒకటి తీసుకుంది. చక్కగా ఈ అమ్మమ్మ చేసుకుంటుంది మ్యాగీ మనం లేనప్పుడు అని తీసుకున్నాడంట. తనమే ఏరాడంట ఇవన్నీని. ఇదేదో స్వీట్ కానండి, ఇదేదో వేడి చేయాలంటే ఇలాంటివి ఎప్పుడు నేను చేయలేదు, నాకు తెలియదు. మా పాప ఇలా చేయాలని ఏదో చెబుతుంది. ఇవి గుమ్మడి గింజలు అంటే నాకు చాలా ఇష్టం అండి. గుమ్మడికాయ కూరకు తెస్తారు మా వారు. ముద్ర గింజలు ఉంటాయి, ఎప్పుడు ముద్రకాయ తీసుకొస్తారన్నమాట. అవి 2 రోజులు ఆరిన తర్వాత కూర్చుని ఒలిసేసుకుని వేయించుకుని తింటాను. అందుకు మా అక్క కానీ ఇక్కడ మా వదిన గారు ఉన్నారండి, ఆవిడ కానీ గుమ్మడి గింజలు ఉంటే పొట్లం కట్టి ఇస్తారన్నమాట, నాకు ఇష్టం అని చెప్పి. ఇది చూసారా పానీపూరి అట. ఇది ఎలా చెయ్యాలో మరి, ఇందులో పానీపూరీలు ఉంటాయి, వేపుకోవాలి, అన్నీ ఉంటాయి ఇందులో, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని చెప్తున్నాడండి. మేము వెళ్ళిపోతాం కదా, ఒకదాని ఉంటా కదా, నువ్వు చేసుకుంది కానమ్మమ్మ అంటున్నాడండి. మ్యాగీ అంటండి నీళ్ళు వేసి ఇలా వెయ్యాలి అలా వెయ్యాలి అంటున్నాడు. తను చేసాడు, చూపించాడండి. ఈ బఠానీలు పానీపూరి కూర చేసుకోవటానికని మొన్న పానీపూరి తెచ్చిందండి మా పాప అని తీసుకున్నారండి. ఇవి టీలో బిస్కెట్లు వేసుకుంటానండి, నాకు ఇష్టం అని టీలో వేసుకోమని బిస్కెట్ ప్యాకెట్ అని తీసుకొచ్చాడండి. ఇది రేపు పొద్దుటండి వాళ్ళ అమ్మ చేత పావు బజ్జీ చెయ్యి అమ్మమ్మకి అంటున్నాడండి. బన్నలు తీసుకొచ్చి చేస్తారట, అక్కడ లేవంటండి ఒరిజినల్ అయ్యే తేలేదన్నమాట. ఇవి మరమరాలు కూడా తీసుకున్నాడండి అమ్మమ్మకని.
పొంగాని.
ఉగ్గాని ఉగ్గాని కోసం.
ఉగ్గాని కోసమా అని ఏదో చేసుకుంటుంది అమ్మమ్మ అని నీకోసమే అంటున్నాడు. ఇదిగోనండి, నువ్వు ఎక్కడికన్నా వెళ్తే వాటర్ బాటిల్ లేదు కదా, ఇదిగో వాటర్ బాటిల్ నీకు తెచ్చాను అని తీసుకొచ్చాడండి. అంటే పిల్లోడు 8వ సంవత్సరమే. నేను ఎళ్ళను కొనుక్కొని వాళ్ళ అమ్మకి తెలుసు కానీ ఆడికి తెలియదు కదండి. పిల్లలు అలా చేస్తే హౌస్ పెరిగిపోతుందండి, ఇది పెరగకూడదు. చూసారా? అంటే నా ఆనందం, నా మనవడు ఇలా చేసాడని నా ఆనందం మీతో పంచుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే చూడండి, నచ్చితే లైక్ కూడా చేయండి. చూసారు కదా, ఇవన్నీ ఇలా ఉన్నాయండి. ఇది ఏది ఎలా చెయ్యాలో ఇలాంటివి అవి చేసుకోవటం నాకు తెలియదండి. పిల్లలు చేసుకుంటారు వచ్చినప్పుడు, మేమే కదా, మాకు అంతగా ఇలాంటివి ఉండవు. చూసారా, ఇవి చూస్తుంటే ఇన్ని సరుకులు ఇంత అంటే 1000 రూపాయలు అయిందటండి కొనుక్కొచ్చేసారు. ఎందుకు అంత డబ్బులు ఖర్చు పెట్టి అంటున్నానండి. ఏం కావాలన్నా ఇలాంటివి వారు తెస్తారు, కానీ ఇలాంటివి రప్పించుకోవడం తెలియదు, చేసుకోవటం నాకు తెలియదు. చంటుడు చూడండి, ఇవన్నీ ఇది ఇది అది ఇది అని అన్నీ అమ్మ అన్నీ పిల్లోడే తీసాడు అని చెప్తుంటే ఆనందం అనిపించిందండి. అందరికీ ఇలాంటి ఆనందం సంతోషం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.